మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. ఆయురారోగ్యాలతో సంతోషంగా మీరు కలకాలం జీవించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్షిస్తూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షల మెసేజ్ను పంపించారు. ఇంట్రెస్టింగ్, రెండు వేల పంతొమ్మిది జనవరిలో మమతా బెనర్జీ గారి పుట్టినరోజు నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శుభాకాంక్షలు చెప్పారు. శుభాకాంక్షలు చెబుతూ అప్పటికనే ట్వీట్ చేశారు. ఆ తర్వాత బహిరంగంగా పబ్లిక్గా ఇప్పుడు మమతా బెనర్జీ గారికి శుభాకాంక్షలు చెప్పినట్లు అయితే నా గుర్తులేదు, నేను చూడలేదు. If I'm not wrong చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు మమతా బెనర్జీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. వెరసి ఈ మధ్య కొన్ని వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివ్ అయి జనంలోకి వెళ్ళి కంప్లీట్ ఫుల్ టైం రాజకీయాలను, అంటే జనం మధ్యనే ఉండి పబ్లిక్ పర్యటనలతో తాను రాజకీయాలు చేయబోతున్నారు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్నారు అని, ఎండగట్టబోతున్నారు అని. అట్ the same time జాతీయ రాజకీయాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెడతారా? జాతీయ రాజకీయాల్లో ఏదో ఒక కూటమిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన అవసరం ఉందా? ఇటువంటి చర్చలు, ఇటువంటి విశ్లేషణలు కూడా ప్రస్తుతం వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు జాతీయ రాజకీయాల కోణంలో చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే మా ప్రథమ ప్రియారిటీ అని అయితే చెబుతూ వచ్చారు. మరి రాబోయే రోజుల్లో అయినా ఏమైనా జాతీయ రాజకీయాల్లో తాను స్పెసిఫిక్గా ఒక స్టాండ్ తీసుకుంటారా? కాదు కూడదు, నెక్స్ట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత జాతీయ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి కీలక పాత్ర పోషించే పరిస్థితులు వస్తాయన్న దాని మీద బేరీజ్ వేసుకొని తను ఏమైనా నిర్ణయం తీసుకుంటారా తెలియదు. కానీ ఈ మధ్య జాతీయ నాయకులకు సంబంధించి పుట్టినరోజు శుభాకాంక్షలు, వాళ్ళ కృషిని, వాళ్ళ సహకారాన్ని కొన్నిసార్లు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోణంలో గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతలు చెబుతూ, కొందరికి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే చెబుతూ మొత్తం మీద కాసింత టచ్లో ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.